బెండకాయ ముక్కల్లో జిగిరిపోకుండా తర్వాత టేస్టీగా వండుకోవాలంటే ఈ పద్ధతే సులువని నేను చెప్తాను. అంతేకాకుండా కర్రీస్ కంటే రోడ్డు పచ్చళ్ళు అంటే జనరల్గా అందరూ ఇష్టపడుతూనే ఉంటారు కదా. హలో అందరికీ, welcome to Siri M S vlogs. This is Sirisha. ఈ రెసిపీ అనేది ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను వీడియో ఎండింగ్లో అనేది ఇస్తాను. ముందైతే రెసిపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కనిపిస్తుంది కదా, ముందైతే బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బెండకాయని మిర్చిని వాష్ చేసుకొని చక్కగా తల తోక తీసేసి మధ్యకి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. మిర్చిని ఎప్పుడైనా సరే మనం వేయించుకుంటున్నప్పుడు అది పేలడానికి అవకాశం ఉంటుంది, చిట్లుతుందనమాట. చిట్లు మళ్ళీ మన మీద పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇందాక వీడియోలో మీరు చూసారు కదా, మధ్యకి అట్లా ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని ముక్కలుగా మనం చీల్చినట్లయితే కూర వస్తుంది అనమాట, మనకు దగ్గు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని కట్ చేయకుండా జస్ట్ చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది, మిర్చి అనేది పేలదు. ఇట్లా చీలికగా బెండకాయని తీసి మనం ఏదైతే మిర్చి ఉందో ఆ మిర్చిని దాని లోపల మనం ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఇన్సర్ట్ చేసి ఆ మిర్చి మనం ఎప్పుడైతే అదేంటి దాన్ని కాల్చుకుంటాం కదా, కాల్చుకునేటప్పుడు మిర్చి బయటకు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇట్లా చిన్న దారం ఒకటైతే దాంతో చుట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ కూడా తీసుకుంటున్నా. ఇది తొడాలైతే కంపల్సరీగా తీసుకోవాలి. దీనివల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇదైతే కంపల్సరీగా టొమాటోలో తీయాలి, ఆనియన్ ఉల్లిపాయలో కూడా ఉంటుంది, దాన్ని తీసేయాలి. ఎప్పుడైనా సరే మనం కర్రీస్ చేసుకునేటప్పుడైనా తీసేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మన అనారోగ్యానికి ఇవి కూడా ఒక కారణం అవుతాయి. వెల్లుల్లి వాటిని కూడా వాటి లోపల పెట్టేసుకుంటే మనం ఈజీగా వాటిని అనేది కాల్చుకోవచ్చు అనమాట. తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ మీరు అప్లై చేయొద్దు, లైట్గా మనం మంట మీద పెట్టి కాల్చుకుంటాం కాబట్టి ఇవి కూడా బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే మంట వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి పొగ కూడా ఎక్కువ వస్తుంది. అందుకని లైట్గా ఉండి లేనట్టు లైట్గా జస్ట్ అట్లా మనం లైట్గా అట్లా రాస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. బెండకాయలు జిగురు పోకుండా కర్రీస్ చేసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాళ్ళ జాయింట్స్ మధ్యలో జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు అనేది ఈ బెండకాయ జిగురు వల్లనే ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మనం నిప్పుల మీద చేసుకున్నట్లయితే ఈ గ్రిల్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఆ నిప్పుల్లో వేసేసి కాల్చుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే నేను స్టవ్ మీద చేస్తున్నా కాబట్టి గ్రిల్ అనేది పెట్టుకున్నాను. ఇట్లా సిమ్లో చిన్న మంట మీద పెట్టుకునే కాల్చుకోవాలి. హైలో పెడితే అవి లోపల ఉడకదు, పైకి మాత్రమే మాడిపోతాయి, లోపల ఏం ఉడకదు. పచ్చి వాసన వచ్చి అస్సలు తినాలనిపించదు పచ్చడి. ఇలా నిదానంగా అటు ఇటు రొటేట్ చేస్తూ వాటినైతే మనం కాల్చుకోవాలి. మరీ నల్లగా ఏం అవసరం లేదు, ఇది తొందరగానే మగ్గిపోతాయి బెండకాయలు.
పైనున్న దారం మనం ఇందాక చుట్టుకున్నాం కదా, అది కూడా కాలిపోతుంది. మళ్ళీ మనం దానికోసం ఎక్స్ట్రా టైం ఏం కేటాయించిన అవసరం లేదు. బెండకాయ మిర్చి కాల్ చేసుకున్న తర్వాత టమాటో ఆనియన్ కూడా కాల్చుకోవాలి. మరీ ఎక్కువేం కాలనవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. చిన్నప్పుడైతే ఆనియన్ కాల్చింది అయితే నేను బాగా ఇష్టంగా తినేదాన్ని, ప్రత్యేకంగా కాల్పించుకొని మరీ తినేదాన్ని, అంత ఇష్టం నాకు. మీలో ఎంతమందికి ఇష్టం కాల్చిన ఉల్లిపాయ అంటే కామెంట్ చేయండి నాకు. ఉల్లిపాయ పైన కింద కాలుతుంది కానీ సైడ్స్ కాలదు. సైడ్స్ కూడా మనం తిప్పుకుంటూ కాల్చుకుంటే కొంచెం ఆ పచ్చిదనం అనేది లేకుండా మంచిగా మగ్గుతుందన్నమాట. తర్వాత టమాటో ఒక్కదానికి పైన పొట్టు తీసేస్తే సరిపోతుంది. ఎందుకంటే అది ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, అది సపరేట్ చేసేస్తేనే మంచిది. తినేటప్పుడు అంత మంచిగా ఏం అనిపించదు. ఉల్లిపాయలకి కానీ మిర్చికి కానీ బెండకాయకి కానీ మనం తీయనవసరం లేదు. ఒక టమాటోకి ఒకదానికి తీసుకుంటే సరిపోతుంది. నేను పచ్చళ్ళు రోట్లోనే ఎక్కువ చేస్తాను, మిక్సీలో చేయను. నాకు అంత ఇష్టం ఉండదు, టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు. రోట్లో ముందైతే మిర్చి వేసుకొని తర్వాత సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. కచ్చాపచ్చా దంచుకుంటే సరిపోతుంది. ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న అంత టేస్ట్ అనిపించదు. కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళే కాదు, నార్మల్గా ఉన్న వాళ్ళైనా భవిష్యత్తులో నొప్పులు రాకుండా ఉండాలంటే బెండకాయని జిగురు పోకుండా ఎక్కువ నూనెలో వేయించకుండా వండుకున్నట్లయితే జిగురు ఉంటుంది. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఈ స్టేజ్లో మీరు అబ్జర్వ్ చేస్తే బెండకాయలకి జిగురు కనపడుతుంది కదా, ఈ జిగురు పోవడానికి లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇది మెదిగిన తర్వాత వెల్లుల్లి ఉన్నాయి కదా, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత టొమాటో, తర్వాత ఉల్లిపాయ ఉంది కదా, అది ఒకదాని వెంట ఒకటి వేసుకొని కచ్చా పచ్చా దంచుకుంటే సరిపోతుంది. మెత్తగా అస్సలు దంచొద్దు, అస్సలు బాగుండదు, కచ్చా పచ్చగానే ఉండాలి. చాలామంది బెండకాయ తింటే కడుపులో నొప్పి వస్తుంది, అందుకనే జిగురు పోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటారు. అట్లా జీలకర్ర ఎక్కువ వాడటం వల్ల మీకు కడుపులో నొప్పి అయితే రాదు. అందుకనే మీరు బెండకాయ కర్రీ చేసినప్పుడల్లా జీలకర్ర పొడి అనేది వేసుకోవడానికి ట్రై చేయండి. ఇందాక మనం పచ్చడి దంచుకునేటప్పుడు మీరు చూసినట్లయితే బెండకాయలు వేసిన తర్వాత బెండకాయలు జిగురుంది. ఎందువలనంటే మనం బెండకాయ ముక్కల్ని కాల్చుకునేటప్పుడు వాటి చివర్లు అనేవి కాలవు, మధ్యలో ఉన్న పార్ట్ మాత్రమే కాలుతుంది. దానివల్ల చివర్లు కాలకపోవడం వల్ల జిగురు ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఇట్లా మనం పోపు పెట్టుకుంటే ఆ జిగురు కొంతమేర అయితే పోతుంది. తర్వాత కొంచెం కుక్ అవుతుంది అనమాట. తర్వాత పోపు దినుసులు అన్నీ మీకు తెలుసు కదా, పోపు దినుసులు ఆయిల్లో వేసి వేయించుకొని తర్వాత వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మనం జనరల్గా వేసుకునే పోపే పసుపు వేసుకుంటే పచ్చడి కలర్ అనేది బాగుంటుంది.
పచ్చడి వేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ మనం ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే వేయించకూడదు. జస్ట్ టూ మినిట్స్ వేయించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తా చూడండి. ఇందాక అదిగో చూడండి, జిగురు లేదు. అంటే ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు పచ్చడి మొత్తం ప్రాసెస్లో మీరు చూసినట్లయితే ఇందులో నేను చింతపండు వేయలేదు. చింతపండు అంత హెల్దీ ఏం కాదు, అందుకని చెప్పి నేను ఎక్కువ నిమ్మకాయ వాడడానికి ఇష్టపడతాను అనమాట. ఇది కూడా చాలా హెల్దీ. ఒక్క నిమ్మ చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జిగురు అనేది కంప్లీట్గా పోతుంది. మీరు బెండకాయ కర్రీ చేసుకునేటప్పుడైనా సరే ఒక నిమ్మ చెక్క మీరు కర్రీ చేసుకునేటప్పుడు ఆ జిగురంతా వదిలేస్తుంది అనమాట. ఒక్క నిమ్మ చెక్క అయితే పిండి చూడండి, జిగురు అనేది ఉండదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్, రెసిపీస్ చాలానే ఉన్నాయి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends. మరొక మంచి వీడియోతో కలుద్దాం.